హలో అండి, welcome to పందిరి వేసిపో. మీకు ఏ విధంగా సహాయపడగలను?
మా ఇంట్లో డ్రైనేజీ బ్లాక్ అయింది, వచ్చి క్లీన్ చేస్తారా?
డ్రైనేజా? హలో సార్, మేము ఈవెంట్ ప్లానర్స్. ఏదైనా ఫంక్షన్స్, పార్టీస్ ఉంటే ఆర్గనైజ్ చేస్తాం.
కదా, దానికోసం వస్తారు కదా, మళ్ళీ ఎలా సహాయపడని అడుగుతారేంటి?
ఈడెవడో షార్ట్ టెంపర్ గాళ్ళ ఉన్నాడేంటి? చెప్పండి సార్, ఏం ఈవెంట్ ప్లాన్ చేయాలి?
నా ఫస్ట్ పెళ్ళి.
ఫస్ట్ పెళ్ళా? సౌండింగే కొత్తగుందే.
అంటే చాలా కష్టపడితే నా ఫస్ట్ పెళ్ళి కుదిరింది, అదిరిపోవాలి.
ఆధార్ కొట్టేద్దాం సార్. చెప్పండి, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎలా ఉండాలి?
మీకే ఈ కాంట్రాక్ట్ ఎందుకు ఇవ్వాలి చెప్పండి? మీ ప్రీవియస్ రికార్డ్స్ ఏంటి?
ఈడైనా ఫస్ట్ కస్టమర్ అంటే ప్రీవియస్ రికార్డ్స్ అంట.
ఏమైంది? ఏం లేవా? నేనేనా మీ ఫస్ట్ కస్టమర్?
ఎందుకులే సార్, 2019లో ఆకాశ్ అంబానీ పెళ్ళి ఆర్గనైజ్ చేసింది మేమే.
అంబానీ?
ఆకాష్ అంబానీయా?
ఆగక్క. అన్నట్టు మీ పెళ్ళి ఎప్పుడు సార్?
మార్చ్ 9th.
March 9th? కష్టం సార్.
ఎందుకు కష్టం రా?
ఎందుకంటావేంటక్క, ఆ రోజు మనం అనంత పెళ్ళి ఒప్పుకున్నాం కదా.
ఏ Anant?
Anant Ambani.
Oh yeah yeah yeah, Anant Ambani పెళ్లి కూడా మనమే చేస్తున్నాం కదా. అవును సార్, ఆ రోజు కష్టమే.
అవునా?
దీపికా రణ్వీర్, అనుష్క విరాట్ ఈ పెళ్ళిళ్ళు కూడా చేసింది మనమే.
మీ బడ్జెట్ని నేను మ్యాచ్ చేయలేనేమో అండి. నేనేదో సింపుల్గా గల్లీలో పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. మీదంతా ఢిల్లీ రేంజ్లో ఉంది. మీకు నాకు సెట్ అవ్వడం కష్టమండి.
నీ అబ్బా, నీ వల్ల ఉన్న కస్టమర్ కూడా పోయేలా ఉన్నాడు.
సార్ సార్ సార్, మా అక్కకి హై క్లాస్ పెళ్ళిళ్ళు చేసి చేసి బోర్ కొట్టి మీరన్నట్టే గల్లీలో పెళ్ళిళ్ళు చేద్దామని ఫిక్స్ అయింది. ఏమంటావు అక్క?
అవునవును.
అయితే ఓకే.
చెప్పండి, మీకు ఎలా కావాలో.
నా పెళ్ళి ఎలా ఉండాలంటే వచ్చే ప్రతి ఒక్కడు అబ్బా టోనీ గాడు ఏం చేసుకున్నాడు రా పెళ్ళి, ఆడు మళ్ళీ పెళ్లి చేసుకుని చూడాలి, అలా ఉండాలి పెళ్ళి. మండపం ఎలా ఉండాలంటే చుట్టాలందరూ అబ్బా ఏం వేశాడు రా మండపం, టోనీ గాడు ఇదే మండపంలో ఇంకో పెళ్లి చేసుకోవాలనుకోవాలి. మండపంలో డిఫరెంట్ డిఫరెంట్ పువ్వులు ఉండాలి. ఆ పువ్వులు ఎలా ఉండాలంటే టోనీ గారు నెక్స్ట్ పెళ్లి కూడా వాడిపోకుండా ఉండాలి.
వీడికి ఈ పెళ్లి కంటే నెక్స్ట్ పెళ్లి మీద ఫోకస్ ఎక్కువ అన్నట్టుంది.
సింగిల్ లైన్లో చెప్పాలంటే నా పెళ్ళి ఎలా ఉండాలి తెలుసా?
అర్థమైంది. మీ పెళ్లి మేము ఎలా చేయాలంటే మీ నెక్స్ట్ పెళ్ళికి కూడా మీరు మమ్మల్నే అడగాలి.
అంతే అంతే.
డెఫినెట్లీ సార్, చేసేద్దాం. అడ్వాన్స్ ఇచ్చేయండి.
ఎంత ఇమ్మంటారు?
ఇప్పుడేంటి సార్, ఇప్పుడు పెళ్ళికే ఇస్తున్నారా లేదా నెక్స్ట్ పెళ్ళికి కూడా కలిపిచ్చేస్తున్నారా? ముందైతే ఈ పెళ్లిది ఇచ్చేయండి, మిగతాది అప్పుడు చూసుకుందాం.
ఓకే.
రే ఎల్లు అడ్వాన్స్ సంగతి చూడు.
సరే అక్క.
హలో అండి, welcome to పందిరి వేసిపో. ఈవెంట్ ఏదైనా కళ్ళు చెదిరిపోయేలా చేయడం మా స్పెషాలిటీ. చెప్పండి, పెళ్ళెప్పుడు, ఎక్కడా, ఎవరిది?
నేను ఇప్పుడు పెళ్లి గురించి వచ్చానని మీకెవరు చెప్పారు?
ఓ సారీ.